Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ ధ్యానములో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము సామెతలు 17వ అధ్యాయము 11వ వచనము నుంచి 15వ వచనం వరకు మనము నేర్చుకుందాం. తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును, అట్టివాని వెంట క్రూర దూత పంపబడును. పిల్లలను పోగొట్టుకొనిన ఎలుగుబంటిని ఎదుర్కొనుట వచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు. మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు. కలహ అహంకారంబు నీటి గట్టున పుట్టు ఊట, వివాదము అధికము కాక మునుపే దాన్ని విడిచి పెట్టుము. దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు, వీరిద్దరును యెహోవాకు హేయలు. దేవుడు ఇక్కడ ఏమి చెప్తూ ఉన్నారంటే, ఈ యొక్క వచనములో మూర్ఖపు పనులు చేయువారంట, మూర్ఖుని ఎదుర్కొనరాదంట. ఎందుకంటే వారు మేలుకు ప్రతిగా కీడు చేస్తూ ఉంటారంట. మనలో అటువంటి స్వభావం ఏమైనా ఉందేమో మనలను మనం పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నప్పుడు మాత్రమే మనకు క్షమాపణ. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క వచనములు ఏమని చెప్తున్నాయో మనము దాన్ని గ్రహించి దాని ప్రకారంగా మనం జీవించుదము గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.